చూడండి,
నువ్వు కూడా పట్టుకోద్దు కొమ్మలు.
చాలా బాగుంది.
ఇదంటే గుత్తి అంటే ఇలాగుంటది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము క్రికెట్ ఆడడానికి వచ్చాము. క్రికెట్ ఆడుతూ వస్తుంటే అలాగ మధ్యలో చూడండి, ఇక్కడ ఒక నేరేడు చెట్టు ఉంది చూడండి.
జంబో నారడే
ఈ నేరేడు పళ్ళు అయితే ఆడడానికి వచ్చాము మేము. నేరేడు పళ్ళు మనకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి.
మరి బాబా
ఓకే ఓకే ఓకే, నేనే పెట్టుకు రాదు.
కాదు ఏ తిన్నావైతే చేస్తున్నావు ఏమి
ఆవులు ఇవ్వకపోయినా పర్లేదు,
ఏం దొరుకుతున్నావనే?
నాకు ఇందులో
జీలక చెట్టు ఎక్కుతున్నారు. జీలక చెట్టు కోసం ఇలా చేస్తున్నారు. నేరేడు చెట్టు ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చెట్టు పైకి అయితే వచ్చాం. ఇక్కడ చూడండి ఎంత బాగా అయితే కాపు కాసింది ఫ్రెండ్స్ చెట్టు. ఇవైతే కొన్ని ముదరలేదు, కొన్ని అయితే బాగా పండి ఉన్నాయి. ఇదిగోండి,
దీనికి జంబో నేరడు అంతలు.
జంబో నేరడు అంటారు అంటే వీటిని. ఇదిగోండి, ఇప్పుడైతే చెట్టు మీద ఉన్నాం కదా మనం, మనకి నచ్చినన్ని గుత్తులు తెంపేసుకుందాం. చూడండి, ఇదిగోండి, ఇదంతా చెట్టు, చెట్టు అంతా బాగా కాపు వచ్చింది
వీడియోగ్రాఫర్, నువ్వు కూడా పట్టుకోద్దు కొమ్మలు.
చూడండి, చాలా బాగుంది.
తిను తిను, ఒకప్పుడు
లైట్లు ఇస్తున్నాను దీనికి.
ఇదిగోండి, చూసారు కదా, బాగా పండినవి అయితే మంచి టేస్ట్గా ఉన్నాయి. జంబో నేరడు అంటారంట. ఇదిగోండి, గుత్తులు అయితే మనం తెంపేసుకున్నాం. కొద్దిగా జాల్లో చేసాను, ఇందులో వేద్దాం చూడండి.
మంచి టేస్టీ ఉన్నాయి నారే మా
మేమైతే పట్టుకెళ్ళటానికి ఏం తీసుకురాలేదు కనుక ఇందులో వేసాను.
పట్టాలా
ఇలాగ కొద్దిగా టైట్ కట్టేసుకుని టవల్ సైడ్కి
జలాలే అంటే ఇటు కాదంటే రోడ్డు మీద
మనకి కావాల్సినవి తెంపుకుందాం.
ముగ్గుపల్లి నర్రు మామ ఏదో
ఇది చాలా పెద్ద గుత్తి, దీన్ని ఇదైతే ఏరుదాం మనం. ఇదిగోండి,
రోడ్డు మీద పడిపోతే రాలిపోతాను నాన్న.
బాగా పండిన గుత్తులు మాత్రం తెంపుకుందాం.
పడేస్తాను రా.
పడయ్యు ఎంతనా?
అది
మనం తెంపుకొని అయితే కవర్లో వేసేసుకుంటున్నాం. కింద చాలామంది ఉన్నారు, కిందకి గుత్తులు పడేయండి అంటున్నారు.
నాన్న మంచి గుర్తులు ఉన్నాయి కానీ రా, మీకు అక్కడ అవకాశం రా.
ఓ ఇల్లు ఇక్కడ మంచి గుర్తులు ఉండవు
ఈ ఉన్నవే ఉన్నాయి కానీ మరి ఎలాగా నానా అయ్యాను మంచి గుర్తులు ఉన్నాయి కానీ ఎలాగరా మీకు?
ఇది చూపించు.
ఒరే అమ్మనా, మన సాయంత్రం వద్దుందా?
అన్నయ్య ఆ ఒక్కసారి అయిపోయింది.
బాగా దిగమన్నా వెళ్ళిపోతుంది తొందరగా.
బా నువ్వు వస్తావు తాడిపోయి.
రాడిపోయి ఇక్కడ ఉంటుందిలే బిర్యానీ.
ఉండు, మొన్న వెళ్ళినప్పటికి ఏం ఉండలేదు, తెగిపోద్ది అది, తిరిగిపోద్ది అది.
చాలా ఎక్కువ ఉన్నాయి బాగా. బావగారు అయితే సింగిల్ సింగిల్గా చిన్న చిన్న గుత్తులు గుత్తులుగా ఏరుతున్నారు. నాకైతే ఏరడం రాలే, నేనైతే పండని కూడా ఏరిసాను. అదిగోండి కొన్ని పండని ఉన్నాయి. ఇదిగోండి చెట్టు అంతా బాగా విరక్కాసింది. మాకంటే ముందు కొంతమంది వచ్చారు, వాళ్ళు అందిన మట్టుకు వాళ్ళు ఏరేసుకుని వెళ్ళిపోయారు.
బాబు
చాలా ఇబ్బందిగా ఉంది వీడియో తీస్తే ఆడడం కదా. ఇదిగో చూపించు బావ గుత్తులని.
చూడండి, నేను చివరికి వెళ్తే నాకు గుర్తు కోసం ప్రెస్ పళ్ళు పడుస్తాను చూసుకోండి. గుర్తు అంటే ఇలా గుంటది.
అదిగో మంచి గుర్తు.
ఇదంటే గుర్తు అంటే ఇలా గుంటది. దీని రుచి
చాలా బాగుంటుంది,
చాలా బాగుంటది. ఈ వేర్లు మీద నుంచి పట్టండి మీరు, అలా మీదకి వస్తుంది. ఇదా చూసుకోండి, అదే చాలా మంది ఉన్నారు.
కింద అయితే చాలా మంది ఉన్నారు, వాళ్ళకైతే
ఏటి ఎక్కుతావురా?
ఇదా.
అడికే ఒక అడికి.
కవర్ పట్టి
కానీ.
అందియాలి కవరా.
ఏళ్ళు చూపించు నేరేడు పళ్ళు.
కళ్ళద్దాలు.
గుర్తు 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 దించు. మెత్త పళ్ళు ఏమిరా గుర్తు.
ఇవైతే కింద పడిపోయాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే నేరేడు పళ్ళు అనమాట.
కవర్ అందిస్తున్నాడు. ఇల్లు మళ్ళీ అందించారు.
చూసారా ఎంత బాగున్నాయి.
ఇది మళ్ళీ అందించారు.
నానా అనికి క్యాచ్ కియా నాకు ఇస్తాడు.
రాజు అంటే పెద్ద పండు.
ఇక్కడ కాదురా, తీయండి రా,
డబల్ కట్.
తీరా టీ షర్ట్ తీరా. ఆగు.
ఆలేంట్రా నాన్న కసిన్న పండు తీసుకెళ్ళా.
అప్పుడు నక్కుంటున్నాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే నేరేడు పళ్ళు.
తోడికి కావాలంటే.
ఇక్కడ పిచ్చి పిచ్చుకునేరా.